ఒక్కసారి అరుణాచలం వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు అరుణాచలం వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు. అంటే అరుణాచలం పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహం.
శివ అంటే కళ్యాణం, శివ అంటే భద్రం, శివ అంటే సుఖం, శివ అంటే సంతోషం, క్షేమం, యోగం, ఇవన్నీ. నాకు శివుడు అక్కర్లేదు, ఇవేవి అక్కర్లేదు. అందుకే పార్వతీదేవి సతీదేవిగా అవతార పరిసమాప్తి చేస్తూ లోకానికి అంతటికీ ఒక సందేశం వచ్చింది. భవో నహోద్వేష్టి శివం శివేతరః. శివద్వేషంతో బతికితే, శివుణ్ణి నింద చేస్తే శుభాలు రమ్మంటే ఎందుకు వస్తాయిరా అని అడిగింది. అంటే శివనింద ప్రమాదమునకు కారణం, శివారాధన క్షేమమునకు శుభ పరంపరలకు కారణం. శివుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడూ మంగళములను చేయుట తప్ప అసలు అమంగళము చేయుట అన్నది ఆయన యొక్క విశేషముగా ఎన్నడూ ఉండనివాడు. అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే ఏ దేవతా స్వరూపానికి లేనటువంటి పేరు ఒక్క శివుడికే ఉంటుంది, సదాశివ.
మీరు అరుణాచల క్షేత్రంలో స్వామి దర్శనానికి వెడితే సాధారణంగా తూర్పు గోపురంలోంచి ప్రవేశిస్తాం. తూర్పు గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మాణం చేశారు. మనకి ఎక్కడికి వెళ్ళండి, శ్రీకృష్ణదేవరాయల యొక్క ప్రమేయం లేనటువంటి క్షేత్రం ఉండదు. మీరు తెలిసి కానీ తెలియక కానీ వెడితే మనకి, నేను మొన్న గుంటూరు ప్రసంగాలకు వెళ్ళినప్పుడు వారు నన్ను ఒక క్షేత్రానికి తీసుకెళ్లారు. అది గుడికి అన్ని మూలలా సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. కృష్ణదేవరాయల వారు అక్కడికి వచ్చి పూజ చేసి వెళ్ళిన తరువాత ఆయనకి కొడుకు పుట్టాడు, భార్య గర్భిణి అయింది అని తెలిసింది. తెలిసి ఆయన క్షేత్రానికి గోపురాలు అవి కట్టారు. అలాగే ఆ మహానుభావుడు ఆయన తూర్పున గోపురాన్ని కట్టారు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల గోపురాల కన్నా తలెత్తి చూసే గోపురాల్లో అదొకటి అని పెద్దలు చెప్తారు. అంత పెద్ద